గోదా కృష్ణుల కళ్యాణము చూద్దామురారండి. శ్రీ గోదా కృష్ణుల కళ్యాణము చూద్దామురారండి. గోదా కృష్ణుల కళ్యాణము చూద్దామురారండి. శ్రీ గోదా కృష్ణుల కళ్యాణము చూద్దామురారండి. బంగారు జలతారు చీరను కట్టి చీరను కట్టి వెండి తునక గల రవికను తొడిగి రవికను తొడిగి సౌందర్య రాశి అయిన గోదాదేవి ఆ, ఆ, సౌందర్య రాశి అయిన గోదాదేవి ముత్తైదువులు వెంటను రాగా కళ్యాణము చూద్దామురారండి. శ్రీ గోదా కృష్ణుల కళ్యాణము చూద్దామురారండి. కాళ్ళ అందియలు గల్లని మ్రోగగా గల్లని మ్రోగగా ఆభరణములు తలతల మెరియగా తలతల మెరియగా సంపెంగలు కట్టిన పువ్వుల జడతో ఆ, సంపెంగలు కట్టిన పువ్వుల జడతో మహాలక్ష్మిగా వచ్చే గోదా కళ్యాణము చూద్దామురారండి. శ్రీ గోదా కృష్ణుల కళ్యాణము చూద్దామురారండి. సిరి కళ్యాణపు బొట్టును పెట్టి బొట్టును పెట్టి మణిబాసికమును నుదుటన కట్టి నుదుటన కట్టి పారాణిని పాదాలకు పెట్టి ఆ, ఆ, పారాణిని పాదాలకు పెట్టి ఆ పెళ్లి కూతురై వెలసిన గోద కళ్యాణము చూద్దామురారండి. శ్రీ గోదా కృష్ణుల కళ్యాణము చూద్దామురారండి. ఆకాశమంతా పందిరి వేసి పందిరి వేసి భూదేవంతా అరుగును వేసి అరుగును వేసి దేవతలంతా చూచుచుండగా ఆ దేవతలంతా చూచుచుండగా కదిలి వచ్చిన గోదా కళ్యాణము చూద్దామురారండి. శ్రీ గోదా కృష్ణుల కళ్యాణము చూద్దామురారండి. ముత్యాల మాలలు పందిట కట్టి పందిట కట్టి రతనాల చాపలు అరుగుపై పరచి అరుగుపై పరచి సిగ్గుల మొలక గోదాదేవి ఆ, ఆ సిగ్గుల మొలక గోదాదేవి ఆనందపుటడుగులు వేయుచున్న కళ్యాణము చూద్దమురారండి. శ్రీ గోదా కృష్ణుల కళ్యాణము చూద్దమురారండి. సంపెంగ నూనెతో కురులను దువ్వి కురులను దువ్వి చంపజవాది చుక్కన పెట్టి చుక్కను పెట్టి సొగసుగ కస్తూరి నామము పెట్టి ఆ, ఆ, సొగసుగ కస్తూరి నామము పెట్టి పెండ్లి కొడుకుగా వచ్చే కృష్ణుని కళ్యాణము చూద్దమురారండి. శ్రీ గోదా కృష్ణుల కళ్యాణము చూద్దమురారండి. పరిపూర్ణుడగు శ్రీకృష్ణుండు శ్రీకృష్ణుండు అంబారి ఏనుగలతో వచ్చుచుండగా వచ్చుచుండగా పూర్ణ కుంభములతో స్వాగతమిచ్చి ఆ, ఆ, పూర్ణ కుంభములతో స్వాగతమిచ్చి మంగళ వాయిద్యాలు మ్రోగుచుండగా కళ్యాణము చూద్దమురారండి. శ్రీ గోదా కృష్ణుల కళ్యాణము చూద్దమురారండి. కళ్యాణము చూద్దమురారండి. ఇంద్రాది దేవతలందరితోను అందరితోను బ్రాహ్మణోత్తములు వెంటను రాగా వెంటను రాగా స్వస్తి వాక్యములు పలుకుచుండగా ఆ, స్వస్తి వాక్యములు పలుకుచుండగా పందిటిలో అడుగెట్టిన కృష్ణుని కళ్యాణము చూద్దమురారండి. శ్రీ గోదా కృష్ణుల కళ్యాణము చూద్దమురారండి. పీటల మీద గోదా కృష్ణులు గోదా కృష్ణులు గోదా దోసిట నీలపురాలై నీలపురాలై ఆని ముత్యములు తలంబ్రాలుగా ఆ, ఆని ముత్యములు తలంబ్రాలుగా శిరమున వెలసిన గోదా కృష్ణుల కళ్యాణము చూద్దమురారండి. శ్రీ గోదా కృష్ణుల కళ్యాణము చూద్దమురారండి. కళ్యాణము చూద్దమురారండి. శ్రీ గోదా కృష్ణుల కళ్యాణము చూద్దమురారండి. శ్రీ గోదా కృష్ణుల కళ్యాణము చూద్దమురారండి.